Amazon Web Services (AWS) అంటే ఏమిటి? AWS (Amazon Web Services) అనేది ప్రపంచంలోనే అతిపెద్ద మరియు ప్రముఖ క్లౌడ్ కంప్యూటింగ్ ప్లాట్ఫామ్. ఇది వ్యక్తులకు, కంపెనీలకు మరియు ప్రభుత్వాలకు వివిధ రకాల క్లౌడ్ ఆధారిత సేవలను అందిస్తుంది. ఈ సేవల్లో సర్వర్లు, స్టోరేజ్, డేటాబేస్లు, నెట్వర్కింగ్ మరియు మరెన్నో ఉంటాయి. ఈ సేవలను మీరు వినియోగించుకున్నంత మేరకే డబ్బు చెల్లించవచ్చు. Pay as you go. దీనివల్ల కంపెనీలు తమ సొంత సర్వర్లు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ నిర్వహించాల్సిన అవసరం లేకుండానే తమ అప్లికేషన్లను మరియు డేటాను ఇంటర్నెట్లో సులభంగా అమలు చేయవచ్చు. ఎవరు నేర్చుకోవచ్చు? AWS నేర్చుకోవడానికి ప్రత్యేకంగా ఎలాంటి డిగ్రీ అవసరం లేదు. దీనిని చాలా మంది నేర్చుకోవచ్చు. IT నిపుణులు, ఇప్పటికే IT రంగంలో పనిచేస్తున్నవారు, ముఖ్యంగా సిస్టమ్ అడ్మినిస్ట్రేటర్లు, డెవలపర్లు మరియు డేటాబేస్ నిర్వాహకులు తమ నైపుణ్యాలను విస్తరించుకోవడానికి. విద్యార్థులు, క్లౌడ్ టెక్నాలజీపై ఆసక్తి ఉన్న కంప్యూటర్ సైన్స్ విద్యార్థులు లేదా గ్రాడ్యుయేట్లు. కొత్తవారు, క్లౌడ్ కంప్యూటింగ్లో కెరీర్ ప్రారంభించాలనుకునేవారు దీనిని ప్రాథమిక స్థాయి నుండి నేర్చుకోవచ్చు. నేర్చుకోవడానికి అవసరమైనవి ప్రీరెక్విజిట్స్. AWS నేర్చుకోవడానికి కొన్ని ప్రాథమిక విషయాలు తెలిసి ఉండటం మంచిది. Computer networking, IP address, domain names మరియు ఇంటర్నెట్ ఎలా పనిచేస్తుందో తెలిసి ఉండాలి. ఆపరేటింగ్ సిస్టమ్స్, OS, Windows మరియు లైనక్స్ ఆపరేటింగ్ సిస్టమ్స్ గురించి ప్రాథమిక అవగాహన. డేటాబేస్ పరిజ్ఞానం, రిలేషనల్, SQL మరియు నాన్ రిలేషనల్ డేటాబేస్ల గురించి తెలుసుకోవడం. ప్రాథమిక ప్రోగ్రామింగ్, పైథాన్ లేదా జావా లాంటి ఒక ప్రోగ్రామింగ్ భాషపై ప్రాథమిక అవగాహన ఉంటే మంచిది, కానీ ఇది తప్పనిసరి కాదు. ప్రధాన సర్టిఫికేషన్లు. AWSలో చాలా సర్టిఫికేషన్లు ఉన్నాయి, కానీ ముఖ్యమైనవి రెండు. 1. AWS Certified Cloud Practitioner, Foundational. ఇది ప్రాథమిక స్థాయి సర్టిఫికేషన్. క్లౌడ్ కాన్సెప్ట్లు మరియు AWS యొక్క ప్రధాన సేవలు, ధరలు మరియు భద్రత గురించి మీకు ప్రాథమిక అవగాహన ఉందని ఇది సూచిస్తుంది. AWS career ప్రారంభించాలనుకునే వారికి ఇది మొదటి మెట్టు. 2. AWS Certified Solutions Architect, Associate. ఇది చాలా డిమాండ్ ఉన్న సర్టిఫికేషన్. ఇది AWS ప్లాట్ఫామ్పై సురక్షితమైన మరియు బలమైన అప్లికేషన్లను ఎలా రూపొందించాలో మరియు అమలు చేయాలో మీకు తెలుసు అని ధృవీకరిస్తుంది. జాబ్ మార్కెట్ మరియు ఉద్యోగ పాత్రలు. ప్రపంచవ్యాప్తంగా AWSకి భారీ డిమాండ్ ఉంది. క్లౌడ్ కంప్యూటింగ్ను ఉపయోగిస్తున్న కంపెనీల సంఖ్య పెరుగుతోంది కాబట్టి AWS నైపుణ్యాలు ఉన్నవారికి మంచి జీతాలు మరియు అనేక ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. ముఖ్యమైన ఉద్యోగ పాత్రలు. AWS solutions architect, కస్టమర్ల అవసరాలకు అనుగుణంగా క్లౌడ్ సొల్యూషన్స్ను డిజైన్ చేయడం. cloud engineer, క్లౌడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ను ఏర్పాటు చేయడం, నిర్వహించడం మరియు ఆటోమేట్ చేయడం. క్లౌడ్ సిస్టమ్ అడ్మినిస్ట్రేటర్, క్లౌడ్ సర్వర్లు మరియు అప్లికేషన్లను రోజువారీగా నిర్వహించడం. క్లౌడ్ సెక్యూరిటీ engineer, క్లౌడ్ ప్లాట్ఫామ్లలో భద్రతా చర్యలను అమలు చేయడం మరియు పర్యవేక్షించడం.